తర్వాత గుండె పగిలే నిజాలు అయితే బయటికి వస్తాయి. ఏ సత్తిపండుతో అయితే దొంగ సాక్ష్యం చెప్పించిందో ఈ జ్యోత్స్న, అదే సత్తిపండు ఆ సీసీ ఫుటేజ్ వీడియోలో కిటికీలో నుంచి షూట్ చేసింది మొత్తం కూడా దశరథని క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే పారిజాతం ఆ సీసీ ఫుటేజ్ వీడియోలను ముందు వెనక అంటూ నాలుగు పక్కల ఉన్న సీసీ కెమెరాలో నుంచి మొత్తం కూడా తను చూస్తుంది. ఇక మొత్తం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే దశరథని కావాలని సత్తిపండుని తీసుకువచ్చి షూట్ చేయించింది జ్యోత్స్నానే. అసలు పెంచిన తండ్రి అని మమకారం లేకుండా తనకేమవుతుందో, ప్రాణాపాయ స్థితిలోకి వెళ్తాడేమని ఏమీ కూడా తెలుసుకోకుండా అసలు ఎందుకు ఎందుకు తను ఇలాంటి పని చేసింది అని అనుకుంటూ షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం అయితే. ఇక పారిజాతం షాక్ అయిపోతూ వెంటనే ఈ విషయం గురించి నేను జ్యోత్స్నాని అడగాలి అని జ్యోత్స్న గది దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే జ్యోత్స్న అయితే సత్తిపండుకి ఫోన్ చేస్తుంది. సత్తిపండు అని అంటూ ఉంటే చెప్పండి మేడం అని అవతల సత్తిపండు మాట్లాడుతూ ఉంటాడు. ఇక స్పీకర్ పెట్టి ఉండడంతో పైకి వాయిస్ అయితే వినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథని ఎందుకు చంపించాలనుకున్నావని జ్యోత్స్నాని నిలదీయడానికి వచ్చిన పారిజాతం ఇక వెంటనే సత్తిపండు పేరు జ్యోత్స్న అనడం విని జ్యోత్స్న సత్తిపండుతో ఫోన్లో మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఇక పారిజాతం అయితే గుమ్మం దగ్గరే నిలబడి ఉంటుంది. అప్పుడే ఇక గుమ్మం దగ్గర నిలబడి వింటూ ఉంటుంది. చూడు, నువ్వు మొన్నటిలాగే అంటే నేను చెప్పినట్టే సరిగ్గా నువ్వు మా నాన్నని షూట్ చేశావు. ఆ రోజు నేను ఎవరొకరిని అడ్డం పెట్టుకుంటే ఎవరినైనా పర్వాలేదు, మా అమ్మని పెంచిన అమ్మని, అలాగే చివరికి ఇంట్లో ఉన్న ముసలమ్మనైనా సరే అంటే పారిజాతాన్ని కూడా నువ్వు షూట్ చేసేయ్ అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు ఇలా చేసావంటే నీకు నేను పది లక్షలు ఇస్తానని ఆ రోజు నీకు చెప్పాను కదా, అలాగే నువ్వు చేశావు. ఇప్పుడు మళ్ళీ అలాంటిది ఇంకోటి చెయ్యాలి అని జ్యోత్స్న అయితే సత్తిపండుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం ఇది ఇంత క్రిమినల్ బ్రెయిన్గా ఆలోచిస్తుందా, ఇది ఇలా చేస్తుందని అస్సలు కూడా అనుకోలేదు అని అనుకుంటూ జ్యోత్స్న మాటలు విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నేను నీకు ఒక ఫోటోని పంపిస్తున్నాను, అతని పేరు దాసు, బాగా డబ్బున్నవాడేమీ కాదు, అతను పలానా ఏరియాలో ఒక ఇంట్లో ఉంటాడు, నువ్వు పది మందిని తీసుకువెళ్తావో నువ్వు ఒక్కడివే వెళ్తావో నాకనవసరం, తను రెండు రోజుల్లో చచ్చిపోవాలి, నువ్వు ఆ దాసుని చంపేయాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మొన్న నేను చెప్పినట్టే మొత్తం చేశావు, అలాగే అందరికీ కూడా అసలు నువ్వు చేసిన వర్క్ చాలా బాగా నచ్చింది, కానీ ఇప్పుడు నేను నీకు చెప్పబోయేది మాత్రం ఎవ్వరికీ కూడా చెప్పడానికి వీల్లేదు, అర్థమవుతుంది కదా ఒరే చూడ్రా సత్తిపండు, నీకు ఒక విషయం చెప్పాలి. ఇదంతా కూడా గుట్టు చప్పుడు లేకుండా చెయ్యి. అతన్ని ఆ దాసుని చంపేసిన తర్వాత ఆ శుభవార్తని నాకు ఫోన్లో చెప్పి నువ్వు విదేశాలకి పారిపో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. అక్కడ నువ్వు ఎన్ని సంవత్సరాలైనా తిని కూర్చొని తిని ఉంటే చాలు, అంత డబ్బు నీకు ఇస్తాను అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఏంటి మేడం మీ మాటలు నమ్మమంటారా అని అడుగుతూ ఉంటాడు రౌడీ అయితే. ఇక అప్పుడే ఇక సత్తిపండు అలా అడగడంతో నా మాటలు విను, నేను ఖచ్చితంగా అలాగే చేస్తాను. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ దాసుని చంపేశాయి, వాళ్ళు ఏదో ప్రమాదవశాత్తు చచ్చాళ్ళే అని అనుకుంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న మాటలకి పారిజాతం, జ్యోత్స్న నేను అనుకున్నట్టే నిజంగానే దాసుని తనే చంపాలనుకుంది. దాసుని చంపాలని తన తల మీద కూడా కొట్టింది. ఇప్పుడు కూడా దాసు ఎక్కడ నిజం చెప్పేస్తాడా అని నేను దాసు రాసిన లెటర్ని తీసుకువస్తే వాటిని కూడా కాల్చివేసింది. అప్పుడే జ్యోత్స్న బండారం మొత్తం కూడా బయటపడింది. ఈ జ్యోత్స్న మామూలు ఆడది కాదు. అయినా జ్యోత్స్నని ఇంటి వారసురాల్ని చేసి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ పారిజాతమైతే బాధపడుతూ ఉంటుంది. ఈ జ్యోత్స్న దాసుని చంపకముందే ఈ జ్యోత్స్న బండారాన్ని నేను అందరి ముందు బయట పెట్టాలి, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అయితే ఇక అందరినీ కూడా పిలుస్తుంది. శివనారాయణ్ణి అలాగే దశరథని సుమిత్రని కూడా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పిలుస్తూ ఉండగానే ఇంతలో జ్యోత్స్న అయితే ఏంటి గ్రాని ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు ఎందుకు అలా పిలుస్తున్నావో అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని పారిజాతం అయితే కొంపలే మునుగుతున్నాయి, ఇన్ని రోజులు కూడా నేను నోరు మూసుకొని ఉన్నాను కాబట్టే నువ్వు ఇక్కడ ఇంటికి మహారాణిలాగా ఉన్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న పారిజాతం మాటలకి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏంటి గ్రాని అసలు నీకు ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏమండి అసలు దీప జ్యోత్స్న విషయంలో ఏ తప్పు చెయ్యలేదో, దీప చాలా మంచిది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఆ మాట విని శివనారాయణ, సుమిత్ర, దశరథ ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే గ్రాని నీకేమన్నా పిచ్చి పట్టిందా, దీప ఏ తప్పు చెయ్యలేదని ఎందుకు చెప్తున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఎందుకు చెప్తున్నానంటే దీప ఎదుటి వాళ్ళ ప్రాణాల్ని తీయాలని అనుకోదు. ఆస్తి కోసం తన కోరుకున్న దానికోసం ఎంత దూరమైనా వెళ్ళాలని అస్సలు అనుకోలేదు. పక్క వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు, ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉంటే చాలు మురిసిపోయే మనస్తత్వం గలది దీప, ఆత్మ గౌరవం గలది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏమైంది గ్రానీకి? సడన్గా ఇలా మాట్లాడుతుందేంటి? సడన్గా దీపకి సపోర్ట్ చేస్తుందేంటి? తనకేమన్నా పిచ్చి పట్టిందా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక పారిజాతం మాటలకి సుమిత్ర అయితే షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? ఇన్ని రోజులు కూడా మీరు దీపని నోటికొచ్చినట్లు మాట్లాడేవాళ్ళు, ఈ రోజేంటి దీపకి సపోర్ట్ చేస్తున్నారు? జ్యోత్స్న విషయంలో దీప ఏ తప్పు చేయలేదని మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే, ఎందుకంటే అన్నీ జ్యోత్స్నకి తెలిసే జరిగాయి సుమిత్ర. గౌతమ్ ఎలాంటి వాడో, చెడ్డవాడో మంచివాడో మొత్తం జ్యోత్స్నకి తెలుసు. జ్యోత్స్న ఆ రోజు మనకి పెళ్లి చూపులకి వెళ్ళి గౌతమ్తో మాట్లాడొస్తానని చెప్పిన రోజే గౌతమ్ బండారం మొత్తం కూడా జ్యోత్స్నకి తెలుసు. కానీ ఆ విషయం చెప్తే జస్ట్ మీరు పెళ్ళి ఆపేస్తారు గౌతమ్తో. కానీ అదే నిశ్చితార్థాన్ని దీప ఆపితే గౌతమ్ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తే దీపని మీరందరూ కూడా అపార్థం చేసుకుంటారు కదా. అందుకనే జ్యోత్స్న అతనితో నాటకమాడింది అని అంటూ ఉంటుంది పారిజాతం. గౌతమ్ గురించి తెలిసినా సరే దీప చేత ఈ నిశ్చితార్థం ఆపించేసి అప్పుడు దీపని మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేసింది. దీప చెప్పేదంతా కూడా నిజమే సుమిత్ర. దీప ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద నిందలు వెయ్యాలని అనుకోదు. భద్రశత్రువైన జ్యోత్స్న నిశ్చితార్థాన్ని ఆపితే తనకేమి లాభం? కానీ తను జ్యోత్స్న అన్న మాటలని, చేసిన చేష్టలు, పెట్టిన కష్టాలు అన్నీ కూడా మర్చిపోయి జ్యోత్స్న జీవితం గౌతమ్ చేతిలో పడితే సర్వనాశనం అయిపోతుందని భయంతో అందరి ముందు కూడా గౌతమ్ బండారాన్ని బయటపెట్టింది దీప. కానీ అంత సహాయం చేయాలనుకున్న దీపని కూడా తన జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూసింది ఈ దుర్మార్గురాలైన జ్యోత్స్న అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే గ్రాని, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పటి వరకు కూడా ఆస్తి అనే పిచ్చి పట్టే నేను ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ అవే నీకు నేర్పించాను. కానీ నువ్వు హద్దు మీరి మా హద్దు మీరిపోయావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే శివన్నారాయణ, జ్యోత్స్న, పారిజాతం చెప్పినట్టు గౌతమ్ చెడ్డవాడని నీకు ముందే తెలుసా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న మౌనంగా ఉండిపోతుంది. అంతేకాదండి, ఆ రోజు రమ్య అనే అమ్మాయిని తీసుకొచ్చింది కదా, ఆ అమ్మాయి నిజంగానే గౌతమ్ చేతిలో మోసపోయింది. నేనే మొగుణ్ణంటూ వచ్చిన ఆ సత్తిపండుగాడు జ్యోత్స్న పంపిస్తేనే వచ్చాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇవన్నీ కూడా నాకు బాగా తెలుసండి, కానీ నేను నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఏమైంది గ్రానీకి, ఎందుకు ఇంతలా ప్రవర్తిస్తుంది, నిజాలన్నీ ఇలా బయట పెట్టేస్తుంది ఏంటి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే పారిజాతం, మీ అందరికీ కూడా ఒక గుండె పగిలే నిజాన్ని చెప్తానండి, దశరథని కూడా షూట్ చేయించింది ఈ దుర్మార్గురాలే అని అంటూ ఉంటుంది పారిజాతం. అది విని ఒక్కసారే సుమిత్ర, దశరథ, ఆ శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి గ్రానీకి ఇలా చెప్పేసింది, నేను మా డాడీని షూట్ చేయించాలనుకున్న విషయం దీనికి ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న కాళ్ళు వణికిపోతాయి. అప్పుడే ఇక జ్యోత్స్న ఇలా చేయించిందని చెప్పడానికి అప్పుడే ఇక సాక్ష్యాలన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది పారిజాతం. ఈ సీసీ ఫుటేజ్ వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అని అంటూ ఉంటే అప్పుడే అది చూసి ఒక్కసారి సుమిత్ర, దశరథ, శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. గ్రానీకి ఈరోజు పిచ్చి పట్టింది తాత, అందుకే నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది అని అంటూ ఉంటే నాకు అదే పిచ్చి, నీకు పిచ్చి పట్టింది, కార్తీక్ పిచ్చి, కార్తీక్ మరొక ఆడదానికి భర్త అయినా సరే కార్తీక్ని నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావంటే నీకు ఎలాంటి పేర్లు పెడతారో చూడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే అవును నేనే షూట్ చేయించాను, ఇప్పుడేంటి అని జ్యోత్స్న అంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఎందుకు ఇదంతా చేయించావు, అసలు నీకేం కావాలి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. నాకు కార్తిక్ బావ కావాలి, కార్తిక్ బావ కావాలంటే దీపా శౌర్య ఇద్దరూ కూడా బావకి దూరం కావాలి, అందుకే నేను ఈ ప్లాన్లు చేశాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. శాశ్వతంగా దీపని జైల్లో ఉండేలా చేసి ఆ శౌర్యని అనాథాశ్రమంలో జాయిన్ చేసి బావతో కొత్త జీవితాన్ని పొందుదామనుకున్నాను, దాంట్లో తప్పేముంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని శివనారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. జ్యోత్స్న చెంప పగలగొట్టి కార్తీక్ దీప భర్త మరొకరి భర్తని కోరుకోవడం అది చాలా అసహ్యమైన పని అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని జ్యోత్స్న అయితే కానీ నేను బావని కలలో కూడా మర్చిపోలేను, జీవితాంతం కూడా నేను బావని గుర్తుపెట్టుకుంటాను, నా మనసులోనే దాచుకుంటాను, నన్ను బావని విడదీసిన దీపని నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివనారాయణ అయితే చెప్తూ ఉంటాడు, అసలు నీలాంటి దాన్ని మనవరాలని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది, వెంటనే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం, దశరథ ఆ రోజు దాసుని కూడా ఇదేరా ఇదే తల మీద కొట్టి చంపాలని చూసింది, కన్న తండ్రినే పొట్టను పెట్టుకోవాలని చూసిన దుర్మార్గురాలు ఇది అని అంటూ నోరు జారేస్తుంది పారిజాతం. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. కన్న తండ్రిని నేను కదా పిన్ని అని అంటూ ఉంటాడు దశరథ. లేదు దశరథ, జ్యోత్స్న నా మనవరాలు అంటే దాసు కూతురు అని పారిజాతం నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న షాక్ అయిపోతూ గ్రాని అని అంటూ ఉంటే, ఇక నువ్వు నాతో మాట్లాడొద్దు, నేను నా కొడుకు గురించే నిన్ను ఇంటి వారసురాల్ని చేశాను, అలాంటి నా కొడుకుని చంపాలనుకున్నావు. ఆ రోజు దేవుడి దయ వల్ల ఎవరో వచ్చి కాపాడారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం జరిగేది అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, దాసుని కాపాడింది నేనే పిన్ని అని అనడంతో ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమంటున్నావు దశరథ అని అంటూ ఉంటే, అవును పిన్ని, నేనే ఆ రోజు తమ్ముణ్ణి కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశాను, నాకేదో దాసు చెప్పడానికి వస్తున్నాడు. అప్పుడే జ్యోత్స్న దాసుని తల మీద కొట్టి ఒక ఖాళీ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఒక బండరాయితో గట్టిగా వాడిని కొట్టింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. నేను ఈ విషయం తెలుసుకున్నానని జ్యోత్స్నకి తెలిస్తే మళ్ళీ దాసు ప్రాణాలకే ప్రమాదం, నిజం బయటికి రాకుండా అలాగే నిజం పోతుందేమో అని భయంతో నేనే ఏ విషయం కూడా బయటికి చెప్పలేదు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతం, నువ్వు ఇంత దుర్మార్గురాలివా, కన్న తండ్రిని కూడా చంపాలని చూసావా, ఏవండి ఇది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పంపించేయండి బయటికి అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ, అంతా బానే ఉంది, మరి దశరథ సుమిత్రలకు పుట్టిన నా ఇంటి వారసురాలు నా మనవరాలు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. దాసుకి మీ మనవరాలు ఎక్కడుందో తెలుసు, కానీ వాడికి గతం గుర్తుకు లేదు, వాడికొక్కడికే మీ మనవరాలు ఎవరో తెలుసు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే వస్తాడు. కార్తీక్ వచ్చి, తాత మీ మనవరాలు ఎవరో కాదు తాత, నా భార్య దీపే మీ మనవరాలు అని అంటూ కార్తీక్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అవును తాత, ఇదిగోండి ఇదే సాక్ష్యమని లాకెట్ అయితే చూపిస్తాడు కార్తీక్ అయితే. ఇక ఆ లాకెట్ని చూపించడంతో అప్పుడే ఇక ఆ లాకెట్ని చూసి శివన్నారాయణ, ఇది నాకు మనవరాలన్నా మనవడన్నా పుడితే ఇది చేయించాలనుకొని ఆ రోజు నర్సుతో బిడ్డ పుట్టంగానే ఈ చైన్ని మెడలో వెయ్యమన్నాను అని అంటూ ఉంటాడు.
శివన్నారాయణ, ఇది దీప తనకి దొరికినప్పుడు దీప మెడలో ఉందని దీప వాళ్ళ అత్తయ్య నాకు చెప్పింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ ఒక్కసారి కుప్పకూలిపోతాడు. ఇన్ని రోజులు సొంత మనవరాల్ని ద్వేషిస్తూ ఈ జ్యోత్స్న చెప్పిన చెప్పుడు మాటలు విని నా మనవరాలిని జైలుకి పంపించి మంచితనానికి మారుపేరైన తనని ఎంతో బాధ పెట్టాము అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏవండి వెళ్ళి మన వారసురాల్ని మన ఇంటికి తెచ్చుకుందాం, పదండి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది సుమిత్ర. అమ్మ మరి నేనేంటి అని అడుగుతూ ఉంటే, నువ్వు నా కూతురువి కాదు, నా కూతురువి కాకపోయినా ఇన్ని రోజులు నిన్ను నా కన్న కూతురుగా పెంచుకున్నందుకు నిన్ను నా రెండో కూతురుగా అన్న ఈ ఇంటి వారసురాలుగా నేను ప్రకటించేదాన్ని. కానీ నువ్వు కన్న తండ్రిని పెంచిన తండ్రిని కూడా చంపాలనుకునే దుర్మార్గురాలివి. రేపటి రోజున నీలాంటి మనిషిని ఇంట్లో ఉంచుకుంటే ఎప్పటికైనా మాకు ప్రమాదమే. నువ్వు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక సుమిత్ర కాళ్ళు పట్టుకుంటుంది జ్యోత్స్న. నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళలేనమ్మా, మిమ్మల్ని వదిలి ఉండలేనమ్మా అని అంటూ జ్యోత్స్న అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఎవరు చేసిన పాపాలు వారే అనుభవించాలి జ్యోత్స్న, ఇన్ని రోజులు నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.